నారాయణఖేడ్ పట్టణంలోని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి ఆధ్వర్యంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీ సందర్భంగా కార్యకర్తలు ముఖ్యమంత్రి దిష్టిబొమ్మతో ఊరేగింపుగా ముందుకు సాగారు. ఈ కార్యక్రమంలో పోలీసులు జోక్యం చేసుకుని దిష్టిబొమ్మను స్వాధీనం చేసుకోవడంతో అక్కడ స్వల్ప ఉద్రిక్తత చోటు చేసుకుంది. అనంతరం రాజీవ్ చౌక్ వద్ద బీఆర్ఎస్ శ్రేణులు రాస్తారోకో చేపట్టి కొంతసేపు ట్రాఫిక్కు అంతరాయం కలిగించారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు సిట్ విచారణకు సంబంధించి నోటీసులు జారీ చేయడాన్ని నిరసిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు బీఆర్ఎస్ నాయకులు తెలిపారు. పరిస్థితిని అదుపులో ఉంచేందుకు పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేసి శాంతి భద్రతలను పర్యవేక్షించారు.
Telangana రాష్ట్ర సాధన కొరకని తన ప్రాణాన్నైనా అడ్డం పెట్టి Telangana రాష్ట్రం సాధించిన మన మాజీ ముఖ్యమంత్రి గారు కె చంద్రశేఖరరావు గారిని, Telangana రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి గారిని అకారణంగా ఎలాంటి కేసు లేకున్నా కూడా సిట్ నోసి సిట్ నోటీసులు ఇచ్చి ఆయనని పెద్ద ఆయనని అగౌరవపరచడం జరిగిందని చెప్పేసి దానికి నిరసనగా ఈరోజు మేము కార్యక్రమాలు చేయడం జరిగింది. అయితే కేసీఆర్ గారిని ఒక్కరినే కాదు, కేటీఆర్ గారిని, హరీష్ రావు గారిని అందరినీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వేధిస్తూనే ఉంది. అన్నీ కూడా తప్పుడు కేసులలో ఇరికిచ్చేసి, అక్రమ కేసులలో ఇరికిచ్చేసి ఇబ్బంది పెడదామని ప్రయత్నం చేస్తున్నారు. ఇది ప్రజలు గమనిస్తున్నారు. తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీకి రేపు జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలు బుద్ధి చెప్పబోతారని తెలియజేస్తున్నాను. ఇవన్నీ ఎన్నికల టైంలో మరి వీళ్ళకు సమయం దొరకనీయకుండా, ప్రచారం చేయనీయకుండా ఎన్నికలు గెలుచుకుందామని చెప్పేసి కాంగ్రెస్ చేసే ప్రయత్నం ఇది. అక్రమ కేసులు పెట్టి, అక్రమ నోటీసులు పంపించేసి ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. వాస్తవంగా కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన ఆరు గ్యారంటీలు అవి ఎందుకు ఇస్తలేరు అని చెప్పేసి నిలదీస్తుంటే దానికి సమాధానం చెప్పకుండా, నాలుగు వందల ఇరవై హామీలు ఏమైనాయని అడుగుతుంటే దానికి సమాధానం చెప్పకుండా, అభివృద్ధి ఎక్కడ జరుగుతుందని చెప్పేసి అడిగితే దానికి సమాధానం చెప్పలేని పరిస్థితులనే కాంగ్రెస్ వాళ్ళు ఈ అక్రమ కేసులన్నీ కూడా బనాయించి మరి మా పెద్దలందరినీ ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కేసీఆర్ గారిని వాళ్ళందరినీ ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎలాంటి ఒక్క నయా పైసా తప్పు చేయలేదు మా వాళ్ళు. ఎక్కడ కూడా వాళ్ళని ఏ రకంగా కూడా మీరు వాళ్ళని తప్పు పట్టలేని పరిస్థితి తప్పకుండా తొందరలోనే జరుగుతుందని చెప్పేస్తున్నా.